హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో meesho నుండి కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ తెప్పించానండి. ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ నెక్ పీస్ చూద్దాం. సో ఇది వచ్చేసి meesho డాన్స్ లో రాధా ఉంటారు కదా హీరోయిన్, వారు వేసుకున్నారనమాట. సో నేను సర్చ్ చేశాను. సో పీస్ డెఫినెట్ గా ఇలాంటిదే వస్తుందని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఈ నెక్ పీస్ అనేది. ఎలా ఉందో చూద్దాం. సో ఇది అండి నెక్ పీస్. సో చూస్తున్నారు కదా. సో ఇవి వచ్చేసి ఆక్సిడైజ్ సిల్వర్ అనమాట. సో ఫుల్గా ఇదంతా AD set అండి. సో చూడండి. సో ఇక్కడ వచ్చేసి స్టోన్ ఇచ్చాడు, green colour stone, diamond stone అనమాట. సో ఇవి వచ్చేసి వైట్ కలర్ స్టోన్ లో ఇచ్చాడండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి స్మాల్ స్టోన్ ఇచ్చాడు, ఇక్కడ వచ్చేసి 2 బిగ్ స్టోన్స్ ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి గ్రీన్ అనమాట, కర్వ్ షేప్ లో ఇచ్చాడు చూడండి, హాఫ్ కర్వ్ అంటాం కదా, అట్లాంటి షేప్ లో ఇచ్చాడు. సో ఇక్కడ నుంచి ఇదంతా మొత్తం నెక్ పీస్ అండి. సో ఇదంతా చైన్ లాగా ఇలా వచ్చేసింది. సో కింద పెండెంట్ కి వచ్చేసరికి ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చాడు, బిగ్ సైజ్ అనమాట. షేప్ చూస్తున్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి సేమ్ అలాంటి స్టోనే, కాకపోతే ఇక్కడ కొంచెం డార్క్ గా ఉంది స్టోన్ అనేది, ఇక్కడికి వచ్చేసరికి కొంచెం లైట్ కలర్ లో ఇచ్చాడు అనమాట. సో డిఫరెన్స్ తెలుస్తుంది కదా. సో చూడండి, సో ఇక్కడ లైట్ గ్రీన్ ఇచ్చాడు, ఇక్కడ డార్క్ ఇచ్చేసాడు అనమాట. సో దీని చుట్టూ వచ్చేసి మళ్ళా AD stones ఇచ్చేసాడండి. సో చూడండి, ఇక్కడికి వచ్చేసరికి I shape లో ఇచ్చాడు స్టోన్ అనేది. సో చూస్తున్నారు కదా. సో ఇక్కడ I shape లో ఇచ్చాడు, ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారనమాట. సో ఇదంతా ఇక్కడ మళ్ళా షేప్ ఇచ్చాడు. సో చూడండి, లాకెట్ అయితే నిజంగా చాలా బాగుంది. సో ఈ పీస్ అయితే నిజంగా సూపర్ పీస్ అండి. సో చూడండి, సో చైన్ వచ్చేసి పైన వచ్చేసి ఇలా ఇచ్చాడు అనమాట. సో ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగా ఇచ్చారండి. సో చూడండి, హుక్ కూడా బాగుంది. సో మరి అంత క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. హుక్ కూడా బాగా స్ట్రాంగ్ గా ఇచ్చారు. సో చూడండి, సో పీస్ అయితే మాత్రం నిజంగా సూపర్ పీస్ అండి. సో ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇలా వస్తుందని. సో వీటి ఇయర్ రింగ్స్ కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇయర్ రింగ్స్ చూసారు కదా, చాలా బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ అనమాట. సో సేమ్ అలానే గ్రీన్ కలర్ స్టోన్ ఉంది కదా, అలానే స్టోన్ ఇచ్చారు. చుట్టూ వచ్చేసి ఇక్కడ వచ్చేసి AD shape, I shape లో ఇచ్చాడండి AD stones అనేది. సో ఇక్కడ వచ్చేసి ఒక కర్వ్ లా షేప్ ఇచ్చారు, స్మాల్ స్టోన్స్ ఇచ్చారు అనమాట. సో ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో. సో బ్యాక్ సైడ్ చూద్దాం ఎలా ఉందో. సో బ్యాక్ సైడ్ కూడా బాగుందండి క్వాలిటీ.
సో చూడండి, ఇది బ్యాక్ సైడ్ అన్నమాట, చూస్తున్నారు కదా. సో నిజంగా ఈ పీస్ అయితే మాత్రం సింప్లీ సూపర్బ్ అని చెప్పొచ్చు. సో చూడండి ఎంత బాగున్నాయో. వెడ్డింగ్కి, పార్టీ వేర్ కలెక్షన్స్కి అయితే నిజంగా సింప్లీ సూపర్బ్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయండి. సో చూసారు కదా. సో ఇది పీస్ అన్నమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి చాంద్బలి ఇయర్ రింగ్స్ అండి. సో పిక్ అయితే కొంచెం బిగ్ సైజ్ లో ఉన్నింది, కానీ ఇంటికి వచ్చేసరికి కొంచెం చాలా చిన్న, కొంచెం స్మాల్ సైజ్ లో ఉందన్నమాట. సో ఇవి కూడా ఇయర్ రింగ్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. సో రివ్యూస్ మాత్రం సూపర్గా ఉన్నాయండి దీనికి. సో చూసారు కదా, ఇవి చాంద్బలి ఇయర్ రింగ్స్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇవి కూడా, ఇది వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ అండి. సో చూసారు కదా. సో ఇక్కడ వచ్చేసి స్టోన్స్ ఇచ్చారు, ఏడీ స్టోన్స్ అనేవి వైట్ కలర్ లో. సో పైన అప్ సైడ్ వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చారండి, కనపడుతుందా? సో పైన వచ్చేసి ఇక్కడ రెడ్ కలర్ ఇచ్చారు. సో అక్కడ రెడ్ కలర్, మిడిల్ పార్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చారండి. సో కింద వచ్చేసి పర్ల్ ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి చందమామ అంటారు కదా, హాఫ్ లో చాంద్బలి అనేది అందుకే వచ్చిందో ఏమో దీనికి పేరు. సో ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చారు మళ్ళీ ఏడీ స్టోన్స్ అనేది. సో సేమ్ అలానే కింద వైట్ ఇచ్చారు, తర్వాత వచ్చేసి కింద పర్ల్స్ ఇచ్చారనమాట. సో చూడండి చాలా బాగున్నాయి ఈ ఇయర్ రింగ్స్ కూడా. సో చూడండి సింపుల్ గా సూపర్బ్ కలెక్షన్ అండి ఇవి కూడా. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది. సో బ్యాక్ సైడ్ చూడండి, సో ఇలా ప్లెయిన్ ఇచ్చేసారనమాట డిజైన్. సో ఈ కలెక్షన్ కూడా నిజంగా చాలా బాగుంది. కావాలనుకుంటే దీన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఎక్కడ ఏ స్టోన్స్ కానీ ఏదే కానీ మిస్ అవ్వలేదండి, చాలా బాగుంది క్వాలిటీ అనేది. ఇవి వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ అనమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ కూడా జుమ్కాసే అండి, అవి ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇవి వచ్చేసి victorian jewellery అండి, victorian jumkas అన్నమాట. సో చూడండి, సో ఇక్కడ వచ్చేసి ఒక షేప్ ఇచ్చారు, ఇది కూడా ఏడి డైమండ్. ఇక్కడ వచ్చేసి I shape లో గ్రీన్ కలర్స్ ఇచ్చారు. సో తర్వాత వచ్చేసి ఇక్కడంతా స్టోన్స్ ఇచ్చేసారండి, ఏడి స్టోన్స్ అన్నమాట. సో ఈ పార్ట్ అంతా స్టోన్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఒకటి I shape లో ఇచ్చారు, తర్వాత నెక్స్ట్ పార్ట్ అంటే సర్కిల్ షేప్ లో ఇచ్చేసారు స్టోన్స్ అనేది. సో చూడండి కింద వచ్చేసి గ్రీన్ కలర్ పర్ల్స్ ఇచ్చారు మళ్ళీ. సో చూసారు కదా. సో ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ పర్ల్స్ ఇచ్చారు. సో అలాగే గోల్డ్ కలర్ కూడా చిన్న బీట్స్ లాగా ఇచ్చారనమాట. సో చూడండి. సో ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ పర్ల్స్ ఇచ్చారు, అలాగే కింద వచ్చేసి గోల్డ్ కలర్ లాగా చిన్న డాట్ లాగా ఉందన్నమాట. సో సూపర్ కలెక్షన్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు.
సో చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ లో ఇలా ఇచ్చారు jhumkas కి ప్లెయిన్ ఇచ్చేసారనమాట. సో ఫ్రంట్ పార్ట్ మాత్రమే మీకు AD stones అనేసి ఇచ్చారు. సో ఇది కూడా 1 గ్రామ్ గోల్డ్ అండి, కలర్ పోతుంది అలాంటిది అయితే అస్సలు ఏం భయపడాల్సిన అవసరమే లేదు. నిజంగా చాలా బాగున్నాయి ఈరోజు కలెక్షన్. ఇది కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. దీంట్లో వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు కదా, అలాగే వీటిల్లో పర్పుల్ కలర్ కూడా ఉందండి. కావాలనుకుంటే దాన్ని కూడా లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్ లో, పర్చేస్ చేసుకోవచ్చు. సో చూడండి, సో చూసారు కదా ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇవే అండి. సో నిజంగా సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు, చాలా బాగున్నాయి. యాక్చువల్లీ ఈ పీస్ అయితే మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో వీటిలో వచ్చేసి హై రేంజ్ లో ఉన్నాయి, లో రేంజ్ లో కూడా ఉన్నాయండి. సో లో రేంజ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు క్వాలిటీ అనేది, నేను మాత్రం పెట్టాను ఇవి. వీటిలో కలర్స్ చాలా అవైలబుల్ లో ఉన్నాయి. ఈ జుమ్కా సెట్స్ లో మాత్రం పర్పుల్ కలర్ మాత్రమే ఉందండి, గ్రీన్ అండ్ పర్పుల్. సో చాందబల్లి తెలిసిందే కదా, ఇది మాత్రమే ఉన్నాయి. సో ఇవి ఈరోజు కలెక్షన్. మీకు వీటిలో ఏదైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. Okay, thank you.